గత రెండు రోజుల క్రితం వఫ్ బిల్ లోక్సభలో అలాగే మరియు అలాగే రాజ్యసభలో ఆమోదించడం మనం చూడడం జరిగింది లోక్సభలో రాజ్యసభలో ఆమోదించిన తర్వాత అది రాష్ట్రపతి ఆమోదం కోసం అక్కడ పంపడం జరిగింది ఇది ఈ బిల్ అనేదే చెట్ట విరుద్ధం ఎందుకంటే బేసిక్ ఆర్టికల్స్ మన రాజ్యాంగంలో ఏమున్నాయో దానికి పూర్తి భిన్నంగా ఈ సవర్ణ బిల్ తయారు చేయడం జరిగింది ఇవన్నీ ఒక ముస్లిం సమాజానికి కుట్రపూరితంగా ముస్లిం సమాజానికి అణదోకాలని చెప్పి ఈరోజు ఈ బిల్ తీసుకురావడం జరిగింది మనం చూసుకున్నట్లయితే దీంట్లో అనేక ఆర్టికల్స్ మన భారత రాజ్యాంగం ప్రకారంగా ఆర్టికల్ పద్నాలుగు అయితే ఏమి పదహైదు అయితే ఏమి అలాగే ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై తొమ్మిది ముప్పై మూడు వందలు ఈ ఆర్టికల్స్ కన్ని ధిక్కరించి ఈరోజు ఈ ఆమోదించడం జరిగింది ఈ సందర్భంగా చేయడం ఏమంటే ఒక మినిస్టర్ అయినా కేంద్ర మంత్రి అయినా రాష్ట్ర మంత్రి అయినా ఒక ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు రాజ్యాంగాన్ని శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని చెప్పి ప్రమాణం చేస్తారు కానీ ఈరోజు అదే రాజ్యాంగాన్ని శాసనాలను ధిక్కరించి ఈరోజు ఈ బిల్లును పాస్ చేయడం జరుగుతోంది ఉంది ఇది తీవ్ర తీవ్ర పరిణామాలు ఉన్నాయి అవుతాయి ఎందుకంటే ఇది చాలా దీని అంశాలు చూసుకున్నట్లయితే ముస్లిం సంబంధించి ఇక్కడ మూడు వందల సంవత్సరాల ప్రూఫ్స్ చూపియాలంట మసీదులకు కానీ ఖబ్రస్థాన్లకు కానీ అలాగే మతపరమైన ఏవైనా ఇన్స్టిట్యూషన్స్ కైనా కానీ వీళ్ళకు ప్రూఫ్ చూపియాలంట ఎవరు చూసుకున్నా ఒక యాభై వేలు యాభై ఏళ్ళ డాక్యుమెంట్స్ ఉంటాయి అంతే కాని మూడు వందల సంవత్సరాలు వంద సంవత్సరాలు డాక్యుమెంట్స్ తీసుకొని ప్రూఫ్ చేయాలనుకుంటున్నారు ఇందులో మనం గమనించుకున్నట్లయితే ఈ ఈ బిల్లు అటు టీడీపీ పార్టీ కానీ ఇటు వైసీపీ పార్టీ కానీ వైఖరులతో వీళ్ళు చేస్తా ఉన్నారు వీళ్ళకి సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను ఆంధ్రప్రదేశ్ లో యాభై లక్షల మంది ప్రజలు ఉన్నారు ముస్లిం ప్రజలు వీళ్ళందరికీ మీరు మోసం చేసిన వాళ్ళు ఎందుకంటే ఈ రోజు గమనించుకున్నట్లే రెండు పార్టీలు కూడా ఒక పార్టీ అయితే బహిరంగ చేస్తున్నారు ఇంకొక పార్టీ అయితే ఒక లోక్సభలో బహిష్కరిస్తారు రాజ్యసభలో ఓటేస్తారు దీని దీని మతలం ఏంటి ప్రజలకు మోసం చేయాలనే కదా ముస్లిం ప్రజలకు మోసం చేయాలనే కదా మీరు ఇఫ్తార్ బిందులోకి వచ్చి అదే బిందులో ఆ మసీదులో కూర్చొని బిందులు చేసిన వారు ఈరోజు మీరు ఈ బిల్ ఆమోదం అయిన తర్వాత ఆ మసీదుకు మీదే అని చెప్పి ఏంటి ప్రూఫ్ అని చెప్పి మీరు అడిగే పరిస్థితి రోజు మనం భారతదేశంలో చూస్తూ ఉన్నాము ఈరోజు ఈ వగ్ నాన్ ముస్లింస్ కు చోటు కలిగిస్తారంట ఇది ఎలా సా అని చెప్పి నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాను టిడి ఉంది అలాగే క్రైస్తవ సోగకు సంబంధించిన వాళ్ళ అసోసియేషన్స్ ఉన్నాయి బోర్డ్స్ ఉన్నాయి అందులో ఎవరికైనా ముస్లింస్ సోడిస్తున్నారా అలాంటప్పుడు కేవలం మైనారిటీలకు అనకాల మైనారిటీలకు ఎటువంటి పవర్ ఉండకూడదు అనే ఉద్దేశంతో ఈ రోజు ఈ బిల్లు తీసుకురావడం జరుగుతూ ఉంది మనం చూసుకున్నట్లయితే ఇది ఎందుకు చేస్తున్నారంటే ముస్లిం మహిళలకు మేలు జరగడానికి చేస్తున్నామని చెప్పి టీడీపీ ఎంపీలు లోక్సభలో చెప్తారు అయ్యా మీరు ముస్లిం మహిళలకు మీరు చేసేందుకు మీరు ఇక్కడ ఆలోచించండి ఎంతమందికి మీరు ముస్లిం మహిళలకు మీరు సీట్లు ఇచ్చినారు ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు ఎమ్మెల్యేలు ముస్లిం మహిళలు కేంద్రంలో ఎంతమంది ముస్లిం మహిళలు ఎంపీలు ఉన్నారు కేవలం కపట ప్రేమ చూపిస్తూ ప్రజలకు తప్పుదోవ పట్టించే విధంగా మీరు ఈరోజు ప్రజలకు మభ్య పెడుతూ ఈ రోజు మీరు ఈ చట్టాలు ఆమోదిస్తా ఉన్నారు కాశ్మీర్లో దాదాపు యాభై వేల మంది బ్రాహ్మణులకు అన్యాయం జరుగుతుంది దాని గురించి పట్టించుకోరు అటు చైనా బార్డర్ లో వేల కిలోమీటర్లు చైనా అక్కడ ఆగ్రమించి మన భూభాగంలో వస్తే దాంట్లో దాని గురించి పట్టించుకోరు ఇక్కడ ఏమీ లేని దానికి ఇక్కడ వచ్చి ముస్లిం మహిళల గురించి వీళ్ళు సేఫ్టీ కోసం ఈ బిల్లు మేము సపోర్ట్ చేస్తున్నామని చెప్పడం ఎంతవరకు సమంజ స్వామి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నాను గుజరాత్ లో ఒక ముస్లిం మహిళకు రేప్ జరిగిన సంఘటనలో ఆ కేసులో దాదాపుగా పదేళ్ళు శిక్ష అనుభవించిన పదు పదకొండు మందికి వాళ్ళు రిలీజ్ అయిన తర్వాత వాళ్లకు సత్కారం చేసిన పార్టీ భారతీయ జనతా పార్టీ ఇలాంటి పార్టీలకు టీడీపీ పార్టీ సపోర్ట్ చేస్తూ ఉంది ఇది ఎంతవరకు సమంజసం మొన్నటి మొన్న పది రోజుల క్రితం కూడా మేము ముస్లిం సమాజానికి ఎటువంటి ఇబ్బంది జరిగినా నేను సహించానని చెప్పి ముస్లిం మేము ఉన్నామని చెప్పి చెప్పిన ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ముస్లిం ప్రజలకు తీరని లోటు చేశారు రాబో తరాలు మర్చిపోవు ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే మేము చెప్తాను భవిష్యత్తు తరాలు మర్చిపోవు మర్చిపోవు మీరు చేసిన ఈ అన్యాయం ఎప్పటికీ మరవలేము ఎందుకంటే ఈరోజు మద్రసాలో కాకుండా పోతాయి మసూదులకు ప్రూఫ్ అడుగుతారు కలెక్టర్ జోక్ ఏమంట ఇది ఎక్కడ చూడండి ఇప్పుడు కలెక్టర్ సర్వాధికారం ఇస్తారంట అంటే ఇప్పుడు ఎవరైనా ఒక ప్రభుత్వం మీద బోర్డుల మధ్యలో ఎక్కడైనా సర్వసాధారణమై కేసులు జరుగుతూ ఉంటాయి అలాంటి పక్షంలో కలెక్టర్ గారు వస్తే కలెక్టర్ ఏం చేస్తారు ప్రభుత్వం తరఫున మాట్లాడతారు సో ఆ కేసులు కూడా పోతాయి తీవ్ర అన్యాయం జరుగుతాయి ముస్ ముస్లింస్ ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం రెండు రోజులు అయింది కూడా పాస్ అయ్యి రెండు రోజులు కూడా గడవక ముందే ఇప్పుడు ఖబ్రస్థాన్ లో ఎంట్రీ లేదని చెప్పి ఖబ్రస్థాన్ ని మూసేసినారు ఈ స్థలం ఇది కాదని చెప్పి దీనికి ఏం సమాధానం చెప్తారో చెప్పండి డెడ్ బాడీని తీసుకొని రోజుల మీద రెండు రోజుల నుంచి పరిగాములు రాస్తారు అక్కడ ఖబ్రస్థాన్ మూసేసినారు ఇది మీకు ఇక్కడ హక్కు లేదు అని చెప్పి ఇక్కడ ఇలాంటి పరిస్థితులు ఎన్నో చూడాల్సి వస్తారు భవిష్యత్ కాలంలో ఇది ఎవరి కోసం ఎవరి మెప్పు కోసం చంద్రబాబు నాయుడు గారు మీరు సమాధానం ఇవ్వాలా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం ఏంటంటే ఈ రాజ్యాంగ విరుద్ధమైన బిల్లు మీరు ఉపసంహరించుకోవాలా ఎందుకంటే ఇది తీరని లోడు మీకు అనేక ప్రయోజనాలు ఉండొచ్చు మీకు కానీ తాకట్టు పెట్టారు మీరు కోట్లాది ముస్లిం ప్రజల ఆత్మ గౌరవాన్ని అలాగే భవిష్యత్తును మీరు తాకట్టు పెట్టారు ప్రజలకు ఇబ్బంది పెడతారు రాబో రోజుల్లో తీవ్రమైన పరిణామాలు ఉంటాయి అందుకనే మేము డిమాండ్ చేసేది ఏంటంటే టీడీపీ వాళ్ళు నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను అయ్యా మీకు ముస్లిం ప్రజలు ఓటు వేయలేదా మన స్థానిక ఎమ్మెల్యే గారు కూడా నేను ప్రశ్నిస్తా ఉన్నాను దాదాపుగా యాభై ఇరవై వేల మంది ముస్లిం ప్రజలు మీకు ఓటు వేయలేదా చెప్పండి దీనికి సమాధానం చెప్పండి మీ వైఖరింటు దీని గురించి తెలపండి మీరు కనీసం ఎవరినైనా మాట్లాడినారా ఎవరైనా సంప్రదింపులు చేశారా మీకు ఓటు వేసిన పాపాన్ని మీరు ముస్లిం ప్రజలకు ఇలా మోసం చేస్తారా మాజీ శాసనసభ్యులు రాజమౌళి రెడ్డి గారు ముస్లింలకు నేను దత్తపుత్రుడు అంటారు ఆయన ఇంతకు దీని గురించి మాట్లాడకపోవడం ఎంత దౌర్భాగ్యమో మీరు గమనించండి ఒక స్టాచ్యూ ఒక చిన్న ఇష్యూ కోసం విగ్రహం కోసం ఇక్కడ పెట్టలేదని చెప్పి ఒక నియోజకవర్గానికి సంబంధించిన ఒక ఇష్యూను రాష్ట్ర వ్యాప్త ఇష్యూగా మాట్లాడిన వ్యక్తి ఈరోజు దేశవ్యాప్తంగా రగిలిపోతా ఉన్నాయి ఈ అంశం మీద మాట్లాడకపోవడం మీ వైఖరి ఏంటో మీకు స్పష్టం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను అలాగే ప్రొద్దుటూరులో కూడా అనేక మంది మైనార్టీ లీడర్లు ఉన్నారు అనేక సంఘాలు ఉన్నాయి ఇలా వీళ్ళందరూ కలిసి రావాలని చెప్పి ఈ సందర్భం నేను తెలియజేస్తా ఉన్నాను ఎవరో వస్తాడో ఏదో చేస్తాడని చెప్పి మనం అనుకుంటా అంటే మన భ్రమంలో బ్రతికినట్టే మనకు మనం ఇప్పుడు స్పందించకపోతే ఇప్పుడు మనం మన హక్కుల్ని మనం సాధించలేకపోతే మనం రాబోయే భావితనాలకు మన రాబోయే జనరేషన్స్ కు మనం మనం అన్యాయం చేసిన వాళ్ళం అవుతాము అందుకనే ఇవన్నీ గుర్తుపెట్టుకొని మనమందరం ఈ బిల్లును ఉపసంహరించుకునే విధంగా మేము ప్రభుత్వం మనమంతా కలిసి ప్రభుత్వాల మీద మేము మనమంతా కలిసి ఒత్తిడి తీసుకురావాలి అనిపి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మనం ఈరోజు చూసుకున్నట్లయితే ఏది చేసినా మోడీ చేశారు భారతీయ జనతా పార్టీ చేశామంటున్నారు కానీ ఇదే ఈ బిల్లును ఆమోదించడానికి ముఖ్య కారకులైనా ఎవరు అని చెప్పి గమనించాలా మోడీ ఏముంది మోడీ ఏ నాయకుడితో అయినా పని చేయించుకోగలుగుతాడు అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినా అటు టీడీపీ పార్టీ అయినా ఎవరితో అయినా పని చేసుకోమనే సత్తా మోడీ గారికి ఉంది మనం డైరెక్ట్ గా చెప్పాలంటే ఓపెన్ గా చెప్పాలంటే మోడీ మనం డైరెక్ట్ గా ఏం చేసుకోలేము ఏదైనా సరే వాళ్ళకి ఎవరు మద్దతు ఇస్తా ఉన్నారు వాళ్ళు ఎవరి మద్దతు ఆ ఆమోదం చేశారని చెప్పి మనం గమనించాలా బీజేపీ పార్టీకి సపోర్ట్ చేసింది తెలుగుదేశం పార్టీ రాజ్యసభలో సపోర్ట్ చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ పార్టీలందరూ దందోక వైఖరితో వీళ్ళు ఈ రోజు రాజకీయాలు చేస్తా ఉన్నారు వీళ్ళు ముస్లిం ప్రజలకు మోసం చేస్తూ ఉన్నారు మనం అంతా గమనించాలా ఒక రూట్ కాస్ట్ మనం తెలుసుకున్నట్లయితే బీజేపీ పార్టీకి బలం ఎవరంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలాగే తెలుగుదేశం పార్టీ వీళ్ళకు మనం ఓట్లు వేయాలని చెప్పి ఆలోచించండి గుర్తుపెట్టుకోండి మనం ఈ ఎమ్మెల్యేలకు కానీ ఈ మినిస్టర్లకు కానీ ఎవరు సపోర్ట్ ఉంది కేంద్ర ప్రభుత్వానికి మన రాష్ట్రం నుంచి మన దౌర్భాగ్యం ఇది ఏ రాష్ట్రంలో చూసుకున్నా కూడా ఏదో ఒక పార్టీ అక్కడ స్థానికంగా ఉండబడిన పార్టీ ఏదో ఒక పార్టీ సమర్థిస్తే ఇంకో పార్టీని విమర్శిస్తారు కానీ మన దౌర్భాగ్యం ఏంటంటే రెండు పార్టీలు కూడా కేంద్ర ప్రభుత్వానికి మద్దతు పలుకుతుంది ఈ విషయం మనం చూసుకున్నట్లయితే ఏ టిడిపి పార్టీ అయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినా ఇద్దరు కూడా మోసం చేసేవారే కేవలం కాంగ్రెస్ పార్టీనే ప్రత్యామ్నాయం అటు రాష్ట్రంలో అయినా ఇటు కేంద్రంలో అయినా ఏదైనా చూసుకున్నట్లయితే ముస్లిం ప్రజలతో నిలబడేది కేవలం ఒక కాంగ్రెస్ పార్టీనే అది గమనించాలని చెప్పి రాబోయే రోజుల్లో ఏ ఎలక్షన్ జరిగినా అటు ఎమ్మెల్యే ఎలక్షన్లు గాని ఎంపీ ఎలక్షన్లు గాని అది జమినీ ఎలక్షన్లు గాని లోకల్ స్థానిక కౌన్సిల్ ఎలక్షన్స్ కానీ ఏ ఎలక్షన్ జరిగినా కూడా ఈ పార్టీలకు తెలుగుదేశం పార్టీకి అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను